అందరికీ నమస్కారం అండి. తమిళనాడులో ఒక చిన్న బస్సుతో ప్రారంభమై ఈ కంపెనీ ఇప్పుడు ప్రపంచంలో నెంబర్ వన్గా ఎలా ఎదుగుతుంది, ఇది ఎలా సాధ్యమైంది అన్నది ఇప్పుడు మనం పూర్తిగా తెలుసుకుందాం. దీని చరిత్ర ఏమిటో అసలు దీని గురించి వివరంగా తెలుసుకుందాం. టీవీఎస్ యొక్క ఫుల్ ఫామ్ తిరుకులుంగుడి వెంగారం సుందరం. టీవీఎస్ వ్యవస్థాపకులు టీవీ సుందరం అయ్యంగార్. టీవీ సుందరం అయ్యంగార్ పంతొమ్మిది వందల పదకొండులో మదురై ప్రాంతంలో ఒక బస్సుతో వ్యాపారం స్టార్ట్ చేశారు. మంచి లాభం రావటం జరిగింది. దీంతో సదరన్ రోడ్వేస్ పేరుతో అనేక బస్సులను, ట్రక్కులను తీసుకొని రవాణా చేయటం స్టార్ట్ చేసి టీవీఎస్ అనే కంపెనీని స్థాపించడం జరిగింది. ఈ కంపెనీ పంతొమ్మిది వందల అరవై రెండులో బ్రేకులు, కంప్రెసర్లు, ఎగ్జిస్ట్లు మరియు మొదలైన ఇతర ఆటోమొబైల్ సంబంధించినవి తయారు చేయడం స్టార్ట్ చేసింది. TVS company కొత్తగా మోటార్ సైకిల్ తయారు చేయడం కోసం పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో తమిళనాడులోని హోసూర్ అనే ప్రాంతంలో ఒక ప్లాంట్ని స్టార్ట్ చేయడం జరిగింది. పంతొమ్మిది వందల ఎనభైలో టీవీఎస్ ఫిఫ్టీ అనే టూ వీలర్ను ప్రవేశపెట్టడం జరిగింది. పంతొమ్మిది వందల ఎనభై ఏడులో టీవీఎస్ కంపెనీకి సుజుకి మోటార్ కార్పొరేషన్కి మధ్య జాయింట్ వెంచర్ ఏర్పడింది. ఈ రెండు కంపెనీలు కలిసి పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో మోటార్ సైకిళ్లను తయారు చేయడం మొదలుపెట్టారు. రెండు వేల ఒకటిలో సుజుకి విడిపోవటం చేత TVS company తన సొంతగా ద్విచక్ర వాహనాలను స్టార్ట్ చేసింది. T V S Apache R R three ten, T V S Apache R T R two hundred, T V S Victor, T V S X L hundred ఇలా ఈ కంపెనీ కొత్త వాహనాలను తయారు చేసుకోగలిగింది. రెండు వేల పదిహేను ప్రారంభంలో టీవీఎస్ రేసింగ్ ప్రపంచంలోనే అత్యంత పొడవైన మరియు అత్యంత ప్రమాదకరమైన ర్యాలీ అయిన డాకర్ ర్యాలీలో పాల్గొన్న మొట్టమొదటి భారతీయ ఫ్యాక్టరీ జట్టుగా అవతరించింది.
టీవీఎస్ రేసింగ్ శ్రీలంకలో జరిగిన రైడ్ డి హిమాలయ మరియు ఫోక్స్ హిల్ సూపర్ క్రాస్లను కూడా గెలుచుకుంది. మూడు దశాబ్దాల రేసింగ్ చరిత్రలో టీవీఎస్ రేసింగ్ తను పాల్గొన్న రేసుల్లో తొంభై పర్సెంట్ పైగా విజయం సాధించింది. రెండు వేల పదహారులో TVS BMW G three ten R తయారీని ప్రారంభించింది. ఇది ఏప్రిల్ రెండు వేల పదమూడులో వారి వ్యూహాత్మక భాగస్వామ్యం తర్వాత బిఎండబ్ల్యూ మోటోరాడ్తో కలిసి అభివృద్ధి చేయబడింది. డిసెంబర్ రెండు వేల పద్దెనిమిదిలో మోటార్ సైకిల్ తయారు చేసే హోసూర్ ప్లాంట్లో యాభై వేల యూనిట్ జీ త్రీ టెన్ ఆర్ను విడుదల చేసింది. డిసెంబర్ ఆరు రెండు వేల పదిహేనున టీవీఎస్ చెన్నైలో జరిగిన ఒక ఈవెంట్లో తమ most weighted motorcycle Apache R R three టెన్ని విడుదల చేసింది. బిఎండబ్ల్యూతో కలిసి అభివృద్ధి చేయబడిన ఇంజిన్తో కూడిన three ten C C motorcycle T V S bike dual channel A B S, E F I, K Y B suspension కిట్లు మొదలైన వాటిపై మొట్టమొదటి పూర్తి ఫెయిరింగ్ను కలిగి ఉంది. ఇలా TVS company ప్రపంచంలోనే నెంబర్ వన్గా ఎదుగుతూ ఉంది. Thank you.